హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భారతీయుడు 2 సినిమాని జూలై 12 రిలీజ్ చేయడానికి చిత్ర ప్లాన్ చేశారు. ఈ సినిమా రేటుపై టికెట్ రేటును భారీగా పెంచిన తెలంగాణ ప్రభుత్వం, అదేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని చూస్తున్నా కానీ ఎవరో లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీరు చూసే ప్రతి వీడియో ప్రతి లైక్ మాకు ఎంతో విలువైనది ఫ్రెండ్స్. అలాగే షేర్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూస్తే మనం ఈ టికెట్ రేటుపై ఎంత పెంచాడో మనకు పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. లోకనాయకుడు కమల్ హాసన్ నటించిన చిత్రం ఇండియన్ 2. దీన్ని భారతీయుడు 2గా కూడా అంటారు. శంకర్ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కిస్తుంది. 1996లో వచ్చిన ఇండియన్ భారతీయుడు సినిమా సీక్వెల్గా ఈ మూవీ రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. 1996లో భారతీయుడు సినిమా ఎంతో హిట్ అయ్యింది, ఎంతో బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి అప్పట్లో కూడా హిట్గా నిలిచింది. దీని సీక్వెల్ ఇప్పుడు దాదాపుగా 28 సంవత్సరాల తర్వాత రిలీజ్ కావడానికి సీక్వెల్ ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. తమిళ అగ్ర నిర్మాత సంస్థ Lyca production, Red Giant movies నిర్మాణంలో ఈ సినిమా తెరకెక్కిస్తున్నారు. ఇందులో కాజల్ అగర్వాల్, సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్, బాబీ సింహ, సముద్రకనిలు కీలక పాత్ర నటిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా జూలై 12న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ క్రమంలో చిత్ర బృందం తెలంగాణ ప్రభుత్వానికి టికెట్ రేట్ పెంచమని లేఖ రాసినట్టుగా తెలుస్తుంది. తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. టికెట్ రేటుపై పెంచిన రేట్లు పెంచిన అనుమతి ఇచ్చింది. అదెంతో స్పెషల్ షోలు వేసుకున్నందుకు వెసులుబాటు కల్పించింది. తెలంగాణ రాష్ట్రంలో సింగిల్ స్క్రీన్పై 50 రూపాయలు, మల్టీ స్క్రీన్పై 75 రూపాయలు టికెట్పై 7 రోజుల పాటు పెంచుకునే వెసులుబాటును కల్పించింది. వారం రోజుల పాటు 5 షోలు ఆటను ప్రదర్శనలకు అనుమతిచ్చినట్టు తెలుస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే కల్కి సినిమా కూడా టికెట్ రేటు భారీగా పెంచింది. ఇప్పుడు ఈ సినిమాపై కూడా రేట్లు పెంచింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి మార్పులు లేవు టికెట్ రేటుపై. ఇదిలా ఉంటే ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డ్రగ్స్ నియంత్రణ కోసం అవగాహన కల్పించేలా వీడియోను చేసిన ఇవ్వాలని సినీ పరిశ్రమకు కోరారు. ఇందులో భాగంగా కమల్ హాసన్, సిద్ధార్థ్, సముద్రఖనిలు లాంటి డ్రగ్స్పై ఓ వీడియోని రిలీజ్ చేశారు. ఈ క్రమంలో టికెట్ ధరను పెంపుతో పాటు బెనిఫిట్ షోకు వేసుకునే వెసులుబాటును కల్పించినట్టుగా తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే ఈ సినిమా ఎంత రికార్డు స్థాయిలో ఉంటుందో చూడాలి. ఈ 1 సినిమాకి తగ్గట్టుగా 2 సినిమా కూడా, ఇండియా 2 సినిమా కూడా భారీ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ షేర్ చేయండి.